జీవితంలో మన చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ కొన్నిసార్లు మనం ఎదుర్కొనే కష్టాలు ఎదుర్కొనే పరిస్థితులు ఒంటరిగానే ఎదుర్కోవాలి ఐ హోప్ యూ యాక్సెప్ట్ విత్ దిస్ స్టేట్మెంట్ అంగీకరిస్తారండి మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా మన పరీక్ష మనమే రాయలా లేకపోతే అమ్మ నాన్న తమ్ముడు చెల్లి రాయగలుగుతారా రాయలేరు ఈ మధ్య నాకు సర్జరీ అయింది నా బదులు జాన్ వెస్లీ గారు చేయించుకోవాలంటే అవకాశం లేదు నా బదులు మా అమ్మగారు చేయించుకోవాలంటే అవకాశం లేదు ఐ హ్యావ్ టు గో త్రూ ఎయిట్ మై సెల్ఫ్ జీవితంలో కూడా మనల్ని ప్రేమించేవారు ఎంతమంది మన చుట్టూ ఉన్నా ఎంత పెద్ద ఫ్యామిలీ ఉన్నా కొంతమంది చూడండి మై ఫ్యామిలీ ఈజ్ మై స్ట్రెంగ్త్ అండి వంద మంది ఉంటారు మా ఫ్యామిలీ మెంబర్స్ మా ఇంటి పేరు ఉన్న వాళ్ళు మా ఊరంతా వాళ్ళే అని కుటుంబాన్ని బట్టి మన వెనకాల ఉన్న వాళ్ళని బట్టి చాలా గొప్పగా ఫీల్ అవుతూ చాలా ధైర్యంగా ఫీల్ అవుతూ ఉంటాము కానీ జీవితంలో చాలాసార్లు పరిస్థితులు మనం ఒంటరిగా ఎదుర్కోవాల్సి వస్తుంది రాత్రికాల సమయంలో బైబిల్ గ్రంథంలో మూడు రకాలైన క్లిష్ట పరిస్థితులను ఒంటరిగా ఎదుర్కొన్న భక్తులను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను దానియలు గ్రంథం మనం తెరుద్దాము దానియలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం అందరం కలిసి చదువుకుందాం బుక్ ఆఫ్ డానియల్ చాప్టర్ సిక్స్ వస్ సిక్స్టీన్ అంతట రాజు ఆగ్నేయగా బంట్రౌతులు దానియలను పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి పడద్రోయగా రాజు నీవు అనుదినము తప్పక సేవించుచున్న చిన్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను దానియేలు సింహపు బోనులోకి ఎలా వెళ్ళాడు పది మందిని తీసుకొని వెళ్ళాడా అప్పటి వరకు శత్రక్ మెషక్ అభ్యనకు అనే ముగ్గురు స్నేహితులు దేవర్ ఆల్మోస్ట్ ఆఫీస్ ఆఫీస్లో మేబీ డిఫరెంట్ పోస్ట్స్లో డిఫరెంట్ పొజిషన్స్లో బాబిలోనియన్ ఎంపైర్లో వారు ఉన్నప్పటికీ ఇజ్రాయెల్ దేశం నుండి బబులోనుకు చెరక కొను కొని వారు కొనిపోబడినప్పుడు తీసుకురాబడినప్పుడు నలుగురుగా వచ్చారు అప్పటి వరకు కలిసే ఉన్నారు ఒకరికొకరు మార సపోర్ట్ సపోర్ట్గా ఉన్నారు ఒకరికొకరు ఒకరు ధైర్యం చెప్పుకుంటున్నారు ఒకరికొరకు ఒకరు ప్రార్థన చేస్తున్నారు కానీ సింహాల బోనులోకి వెళ్లే పరిస్థితి వచ్చేసరికి ధాన్యాలు ఒంటరిగా వెళ్లాల్సి వచ్చింది ఒంటరిగా అనగానే మనకి ఫస్ట్ ఏం వస్తుంది అంటే భయం వస్తుంది వస్తుందా రాదా భయం వస్తుంది కదండి కొంచెం పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళని చూసి మనము మనల్ని చూసి వాళ్ళు కొంచెం ధైర్యం తెచ్చుకోవచ్చు ఇట్స్ ఓకేలే పర్లేదు పోతే ఇద్దరం పోతాం అనుకుంటారు కదండి ఇద్దరూ ఉంటే కొంచెం కష్టాలు ధైర్యంగా ఎదుర్కోవచ్చేమో ఇప్పుడు దానియలకి మారల్ సపోర్ట్ ఎవరూ లేరు దానియల్ని ధైర్యపరచడానికి బలపరచడానికి ఎవరు లేరు ఈ హ్యాడ్ టు ట్రావెల్ త్రూ దాట్ పాత్ ఆల్ అ లోన్ ఒంటరిగా ఆ సింహాల బోన్లోనికి దానియలు ప్రయాణం చేయవలసిన పరిస్థితి అయితే దర్యావేశం అనే రాజు దానియాలను సింహాల బోన్లోకి పంపించేటప్పుడు ఒక మాట చెప్తున్నాన ఒక మాట చెప్తున్నాడండి ఆ మాట ఇట్స్ అ వెరీ రిమార్కబుల్ వర్డ్ చాలా చాలా ప్రాముఖ్యమైన మాట ఏం చెప్తున్నాడంటే నీవు అనుదినము తప్పక సేవించు చిన్న నీ దేవుడే నిన్ను రక్షించినని దానియలుతో చెప్పాను ఐ థింక్ దట్ వర్డ్ వర్క్ రిమైండర్ ఫర్ డానియల్ కొన్నిసార్లు దేవుడు మనతో ఉన్నాడని మనకు తెలుసు దేవుణ్ణి మనం సేవిస్తున్నామని మనకు తెలుసు దేవుని మీద మనం ఆధారపడుతున్నామని మనకు తెలుసు బట్ సమ్ టైమ్స్ వీ నీడ్ దోస్ జెంటిల్ రిమైండర్స్ కొన్నిసార్లు మనకు ఎవరో జ్ఞాపకం చేయాలి మీరు దేవుని బిడ్డలు కదండి ఏం పర్వాలేదు కొన్నిసార్లు చూడండి మనం భయపడతా ఉంటే మనం టెన్షన్ పడుతుంటే అన్నిలు అంటారు మీ దేవుడు మీకు సహాయం చేస్తాడండి అంటారు అప్పుడు ఏం అను అనుమానం వస్తుందంటే నాకు లేనంత విశ్వాసం వీళ్ళకుంది అంటే అనిపిస్తుంది కొన్నిసార్లు అలాంటి పరిస్థితులు జరుగుతుంటే ఇక్కడ దర్యావేషు అనే అన్యరాజు దానిలతో చెప్తున్నాడు నీవు అనుదినము తప్పక నీ దేవుణ్ణి సేవించేవాడు కదయ్యా మాకు తెలుసు అది వీ నో యువర్ డైలీ రొటీన్ నీ దినచర్యలో భాగము దేవుని ముమ్మారు ప్రార్థించడము స్థుతించడము హీ నెవర్ స్టాప్ డూయింగ్ ఇట్ ఎప్పుడు మానుకోలేదంట అయ్యా నేను ఉన్నానయ్యా నేను ఉన్నానయ్యా నేను ఉన్నానయ్యా అని దేవునికి ఎప్పుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడంట దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ఇట్స్ లైక్ రిమైండింగ్ గాడ్ ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి ప్రభా నేను ఉన్నాను ప్రభ నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకో ఆ స్థితి నుండి నీకెవ్వరు లేకపోయినా ఏ అండబలం లేకపోయినా ఏ సపోర్ట్ లేకపోయినా నీకు నిన్ను లేవనెత్తి ఎవ్వరు లేకపోయినా నీకు ఒక్క దేవుడు ఉంటే యోసేపు తండ్రి దగ్గర తల్లి దగ్గర అన్నదమ్ముల దగ్గర ఏం మిస్ అయ్యాడో కానీ దేవుడు దానికి ఎన్నో రెట్లు అధికంగా యోసేపుకు అనుగ్రహించాడు హలే లూయా కొన్నిసార్లు దేవుని గట్టిగా పట్టుకున్నప్పుడు ఒక కష్టం తర్వాత ఒక కష్టం కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఏంటండి సాతన్న మీద ఏమైనా పగబట్టేశాడా వాట్స్ హ్యాప్నింగ్ ఇన్ మై లైఫ్ దేవుడే మర్చిపోయాడా ఈ డౌట్ వస్తుంది కొన్నిసార్లు ఏం జరుగుతుంది నా జీవితంలో దేవుడు నన్ను మర్చిపోయాడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఎందుకు ఈ శ్రమలు ఎందుకు ఈ ఇబ్బందులు అనే పరిస్థితి యోసేపు జీవితంలో కూడా ఇట్ వాజ్ అ సిరీస్ ఆఫ్ ట్రయల్స్ ఇట్ వాజ్ అ సిరీస్ ఆఫ్ టెస్ట్ ఒకదాని తర్వాత ఒకటి అన్నట్లుగా పరీక్షలు యోసేపు ఎదుర్కొంటూ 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 వస్తే ప్రతి పరీక్షలో పాస్ అయ్యాడు ప్రతి శోధనను జయించాడు ప్రతి పరిస్థితిలో దేవుని నిందించకుండా దేవుని మీద ఆధారపడి బ్రతికినప్పుడు ఆది కాండం నలభై ఒకటో అధ్యాయము నలభై ఒకటో వచనం చూడండి వాట్ గెయిన్ దేవుని నమ్మకంగా పట్టుకోవడం ద్వారా దేవుడు అతను అదే స్థానంలో ఉంచలేదు దేవుని అతని చేతిని విడనాడలేదు లేవనెత్తాడు దేవుడు యోసేపున ఆది కాండం నలభై ఒకటవ అధ్యాయము నలభై ఒకటో వచ్చినం మరియు ఫరో చూడుము ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పాను మరియు ఫరో తన చేతనున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతను ఎక్కించెను అప్పుడు వందనము చేయడని అతని ముందర జనులు కేకలు వేసిరి తండ్రి దగ్గర ఉన్నప్పుడు యోసేపుకి ఒక్క స్పెషల్ ప్రివిలేజ్ దొరికిందండి అదేంటంటే రంగురంగుల కోట్ అంట ఒక డ్రెస్ ఒక ఓవర్ కోట్ చాలా బాగుంది అన్నలు దానికి అసూయపడి లాగేసుకున్నారు యోసేపు నా ఓవర్ కోట్ పోయింది నా రంగురంగుల టంగి పోయిందని ఏడ్చుకుంటూ కూర్చోలేదు నాకేం లేకపోయినా పర్లేదు నాకు వేసి ఉన్నాడుగా చాలనుకున్నాడు పోగొట్టుకుంది ఒక్క రంగురంగుల టంగి మాత్రమే కానీ దేవుడు ఇప్పుడు సన్నప్పు నారబట్టలంట చేతికి ఉంగరం అంట మెడకు బంగార గొలుసు అంట రథం అంట పెద్ద పొజిషన్ అంట అధికారం అంట ఉన్నత స్థితి అంట హలెలుయా ఎందుకు మాటలు చెప్తున్నానంటే నీవు నేను సేవించే దేవుడు అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా కార్యాలు జరిగించే వాడు బహుశం అనుకుంటున్నావేమో నేను అన్య విశ్వాసంలో నుండి యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నానండి కొంతమంది ఏమంటారంటే దేవుని నమ్ముకున్నావు కదా నీకు ఇంకా ఆస్తి లేదు ఏమీ లేదు సున్నా వెళ్ళిపో మా కష్టార్జితం నీకెందుకు ఇవ్వాలి నువ్వు మే మేము పెట్టిన కట్టుబాట్లలో ఉండట్లేదు కదా నీ జీవితం ఎందింది ఆమె జీవితంలో జరిగిన ఒక సందర్భం ద్వారా తన తల్లిదండ్రులు అన్నారంట ఆస్తిలో నీకు చిల్లిగవ్వ కూడా ఇవ్వమన్నారు నాట్ దట్ దే డోంట్ హ్యావ్ ఎనీథింగ్ వాళ్ళకి ఆస్తి లేదని కాదు కోట్ల రూపాయల ఆస్తి చాలా ఉన్నతమైన కుటుంబం వాళ్ళు అన్న రూపాయి కూడా ఇవ్వం జస్ట్ అవుట్ ఆఫ్ ద హౌస్ ఇంట్లో ఉండి వెళ్ళిపోంటే ఆమె పట్టుదలగా ప్రార్థన చేసిందంట ప్రభా నాకేమీ లేదు కానీ నాకు నువ్వు ఒక్కడవో ఉన్నావు నా బంధువులు నా తల్లిదండ్రులు ఇంటిలో నుండి నన్ను గెంటి వేశారు కానీ నువ్వు నా పక్షంగా ఉన్నావని రుజువు చేసుకొని ఎవ్వరి మనుషుల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడితే ఇప్పుడు తన అమ్మగారింటి నుండి ఎంత తెచ్చుకుంటుందో కానీ దానికన్నా డబుల్ ట్రిపుల్ దేవుడు ఆమెకి ఇచ్చాడండి హల వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇల్లంతా చూపించి చెప్తుంది అమ్మగారింటి నుండి నాకు చిల్లిగవ్వా రాలేదండి ఇదంతా నా ఇచ్చింది హలేయ్యా కొన్నిసార్లు దేవుడు మనుషులతో మనకు సహాయం చేయనివ్వడండి కొన్నిసార్లు దేవుడు కొన్ని పరిస్థితులు అలౌ చేస్తాడు మన లైఫ్లో ఎందుకంటే ఆయన నామం అత్యున్నతంగా మహిమ పరచబడడానికి ఏ మనిషికి మహిమ రాకుండా ఉండడానికి దేవుడు కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు అనుమతిస్తాడు యోసేపు తన జీవితంలో ఎప్పటికీ ఒక మాట చెప్పు ఉండేవాడేమో ఏంటంటే నా దేవుని కృపే ఈ స్థానంలో నేను ఉన్నానంటే ఒంటరిగా సింహాల బోనులోకి వెళ్ళిన దానియలను రక్షించాడు దేవుడు దానియలు సింహపు బోను వచ్చిన తరువాత దానియలను రాజు హెచ్చించాడు అనే మాట మనం గమనిస్తాము దానియలు యొక్క విశ్వాసము గూర్చి బబులోని సామ్రాజ్యం అంతటిలో కూడా ఆ మాట ప్రతిధ్వనించింది ఎవ్రీబడి న్యూ దట్ ద గాడ్ హోమ్ డానియల్ సర్వ్డ్ ఇస్ ద లివింగ్ గాడ్ ఆయన సజీవుడైన దేవుడని దేవుడు అని ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు యోసేపు జీవితంలో ఒక బానిసను ఒక అధికారిగా ఒక టాప్ మోస్ట్ అథారిటీగా పెట్టడం అనేది ఇట్ నెవర్ హ్యాపెన్స్ ఒక దేశంలో ఒక మంత్రిగా పెట్టాలంటే ఒక ఉన్నత స్థితిలో పెట్టాలంటే కనీసం వాళ్ళు ఆ దేశంలో పుట్టిన వాళ్ళైనా ఉండాలండి కనీసం సిటిజన్షిప్ ఉండాలి ఆ దేశంలో పుట్టిన వాళ్ళు అయిండాలి యోసేపుగా ఆ ప్రివిలేజెస్ ఏమీ లేనప్పటికీ దేవుడు యోసేపును హెచ్చించాడు మూడవ మాట నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుకొని మనం ముగించుకుందాం చూడండి సామ్ వన్ థర్టీ వర్స్ ఎయిట్ నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనం ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు పెంట కుప్ప మీద నుండి దీనులను పైకెత్తువాడు ఈ కీర్తన ఎవరు రాసారో పైన అయితే వ్రాయబడలేదు కానీ బట్ మోస్ట్ ప్రాబబ్లీ ఇట్ వాజ్ అ సామ్ రిటర్న్ కింగ్ డేవిడ్ దావీదు రచించిన మోస్ట్ ఆఫ్ ద సామ్స్ దావీది యొక్క కాంట్రిబ్యూషనే దావీదు భక్తుడు రచించిన ఈ కీర్తనలో అంటున్నాడు దేవుడు లేవనెత్తేవాడు దేవుడు పైకెత్తేవాడు హలే మనుషుల మనుషుల అనగద్రొక్కేవారు మనుషులు అణిచిపెట్టేవాళ్ళు కానీ నీవు నేను సేవిస్తున్న దేవుడు లేవనైతే వాడు హీఈస్ ద వన్ హూ కెన్ లిఫ్ట్ యు అప్ ఔషణం అనుకుంటున్నావేమో అనగద్రొక్కబడ్డాను కుటుంబంలో అనగద్రొక్కబడ్డాను సమాజంలో నేను అనగద్రొక్కబడ్డాను నాకు ఎంత టాలెంట్ ఉన్నా నా వర్క్ ప్లేస్లో నన్ను ఎవరు పైకి రానివ్వడం లేదండి నా బంధువులు స్నేహితులు అందరు నన్ను చిన్న చూపు చూస్తున్నారండి మేబీ పీపుల్ ఆర్ లుకింగ్ డౌన్ ఆన్ యూ బికాస్ ఆఫ్ యువర్ ఫేత్ నీలో ఏ యొక్క లోపం లేనప్పటికీ నీవు దేవుని బిడ్డమని ఒకవేళ మనిషి నిన్ను అనగద్రొక్కాలని చూస్తున్నారేమో అంటున్నాడు ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు వాట్ వాస్ డేవిడ్ ఎవరు దావీదు ఒంటరిగా గొర్రెలను కాసుకున్నాడు దావీదు నో కంపెనీ అన్నలు ఆర్మీకి పంపించాడు ఎస్ఐ కానీ దావీదును మాత్రం గొర్రెల దగ్గర పంపించాడు నువ్వు గుడ్ ఫర్ నథింగ్ రా గొర్రెలు కాసుకోవడానికి పెద్ద టాలెంట్ అక్కర్లేదు పెద్ద బ్రెయిన్ అక్కర్లేదు పెద్ద పెద్ద స్కిల్స్ అక్కర్లేదు నువ్వు వెళ్ళి గొర్రెలు కాసుకుంటే చాలు యూ జస్ట్ ఫిట్ ఫర్ దట్ జాబ్ ఆ ఒక్క పనికి నువ్వు సరిపోతావని తండ్రి అనుకున్నాడు కానీ పరలోకపు తండ్రి అన్నాడు దావీదు నీ హృదయం ఏంటో నాకు తెలుసు నీ అంతరంగం నాకు తెలుసు నువ్వు నన్ను ఎలా సేవిస్తున్నావు ఎలా ప్రేమిస్తున్నావు నాకు నాకు తెలుసు నా హృదయానుసారుడైన మనిషిలోనివనే నీవ నేను ఎరుగుదును నిన్ను నేను లేవనెత్తుతాను పైకెత్తుతానని దావిదని సింహాసనం మీద కూర్చుండబెట్టి దావిది యొక్క సింహాసనాన్ని దేవుడు తరతరముల వరకు స్థిరపరిచి దేవుడు దావిదకు వాగ్దానం చేశాడు నువ్వు నన్నమ్మకంగా సేవిస్తున్నావు కాబట్టి నువ్వు నన్నమ్మకంగా వెంబడిస్తున్నావు కాబట్టి నీ సింహాసనాన్ని నిత్యము స్థిరపరుస్తాను నీకు శాశ్వతమైన కృపను నేను కనుపరుస్తానని హలెయ్యా దావీది యొక్క భక్తి దావీది యొక్క విశ్వాసము దావీది యొక్క అచంచలమైన నమ్మిక దేవుని పట్ల అతని యొక్క తరతరాలు దీవించబడడానికి దోహదపడింది మేబీ యూ ఆర్ జస్ట్ న్యూ బిలీవర్ ఒకవేళ కొత్తగా నువ్వు దేవుని నమ్ముకున్నావేమో మేబీ నీ కుటుంబంలో మీరు ఒక్కరే ప్రభు నమ్ముకున్నారేమో మీ ఒక్కల నుండి ప్రారంభమైన ఈ విశ్వాసము ఈ విశ్వాస ఫలము మీ తర్వాత తరాలకు కూడా దేవుడు దాన్ని ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు నమ్మిన వారు ఆమెన్ చెప్దాం ఆమెన్ అంటున్నాడు అయ్యా నువ్వు పెంట కుప్పల మీద నుండి దీనులను బీదలను పైకెత్తే దేవుడు అవి కాల సమయంలో నీవే స్థితిలో ఉన్నప్పటికీ దావీదును లేవనెత్తిన దేవుడు దాన్యలును కాపాడిన దేవుడు యోసేపును నిలవబెట్టిన దేవుడు తన సహోదరుల ముందు తల పైకెత్తిన దేవుడు నీ పక్షంగా నా పక్షంగా ఉన్నాడు